Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జీవితాన్ని లీలగా చూడలేకపోతున్నాం. అందుకే మనం కర్మ అనుభవిస్తాం. ఆనందం కోసం చేసేది కర్మ, ఆనందంగా ఉండి చేసేది లీల. అందుకే రామావతారంలో కూడా తాను చేసిన కర్మల ఫలాన్ని కొంత రామచంద్రమూర్తి కృష్ణావతారంలో అనుభవించడం కోసం మళ్ళీ పుట్టాల్సి వచ్చింది. కానీ కృష్ణావతారంలో చేసిన ఏ పని ఫలితం ఆయన్ని పీడించాలి. అలాగని కృష్ణావతారంలో ఏమైనా సాఫ్ట్వేర్ పనులు, అన్ని హార్డ్వేర్ పనులే చేశాడు ఆయన. చక్రాలు పెట్టి చాలామందిని చెప్పాడు. ఎందుకని కృష్ణావతారం లీల, రామావతారం ధర్మం. అందుకే రాముడికి కోపం వస్తుంది, రాముడికి దుఃఖం వస్తుంది. నేల మీద పొర్లి పొర్లి ఏడిచాడు సీతాదేవి కనపడకపోతే భూమండలాన్ని భస్మం చేసేస్తారు అంటే మీ ఆవిడ కనపడకపోతే అంత పని చేసేయాలా? కోపం వచ్చిందండి, చాలా కోపం వచ్చిందండి. సముద్రుడు దారి ఇవ్వకపోతే సముద్రాన్ని మింగి పారేస్తా, రాముడు అంటే ఏమనుకుంటున్నాడు అని బాణం తీశాడు. అంతంత కోపాలు వచ్చాయి, అంతంత దుఃఖాలు వచ్చాయి, అంతంత ఆవేదనలు వచ్చాయి, అంతంత ఆవేశాలు వచ్చాయి. ఒక్కసారి సీతాదేవి వచ్చి కనపడగానే ఈ మనిషి కోసమే కదా ఇంత చేసింది, ఆ దిక్కుమాలిన కోరిక ఒక్కటి కోరకపోతే ఇంత జరిగేది కదా అని కోపం కూడా వచ్చిందండి అగ్నిప్రవేశ సందర్భంలో. ఆ మాటలు అందుకే వచ్చాయి. ఈ భావాలన్నిటికీ రాముడు లోనయ్యాడు. కానీ శ్రీకృష్ణుడు ఎటువంటి అవతారం అంటే విచిత్రం. చిన్నప్పుడు ఆయన ఒకళ్ళింట్లో పాలో పెరుగో తినేసి వెన్నా వెళ్ళిపోతూను తిన్నగా ఉండక ఆ అత్త కోడలో ఇద్దరు చెరువు గడప మీద తలపెట్టుకు పడుకుంటే చెరువు మూతికి కొంత రాసిపోయేట, అక్కడ కొంత ఇక్కడ కొంత. ఆడంజని మీగడ పెరుగు ఓడకని సుతుడు ద్రావి ఒక ఇంచుక తా కోడలి మూతింజరిమిన కోడలు మృత్యనుచు అత్త కొట్టెల తాంగి అంటారు పోతన గారు భాగవతం. మూతికి చెరువు కాస్త రాసేసేట తినగా ఉండక వెళ్ళేవాడు వెళ్ళొచ్చగా, పగల కొడుతున్నాడు. మధ్యాహ్నం పూట వాళ్ళు ఒంటి గంట కాస్త విశ్రాంతి దొరికింది కదా అని పడుకుంటే తిన్నంత తిని పారబోసినంత పారబోసి వాళ్ళు మూతికి రాసేట తినగా ఉండక వెళ్ళిపోయలేదండి. వీధి గుమ్మం దగ్గర ఉండే చూస్తున్నాడు ఏం జరుగుతుందో చూద్దాం. కాసేపటికి అత్తగారు లేచింది. వెంటనే ముందు ఆవిడ మూతి మీద ఆవిడ కనపడదు కదా, కోళ్ళ మూతి మీద వెనక కనపడింది. దిక్కుమాలిందానా, రోజు నువ్వే తినేస్తున్నావు అనమాట. ఇలాగా పాపం ఎవరో అనవసరంగా పిల్లాన్ని అనుకుంటున్నావు, అమ్మ బంగారు కొండ, ఆవిడ బంగారు కొండ, నువ్వే చూడు మూతికి ఎలా ఉందో, ఆవిడేముంది, మీ మూతి కూడా చూసుకోండి. అప్పుడు అర్థమై ఇదెవరు చేశారని ఈయన ఇదెవరు చేశారని ఆలోచిస్తుంటే ఈయన వీధి గుమ్మంలో నేనే చేశా అని పారిపోయాడు. అప్పుడు అనుకున్నాను నేను చేశాను కానీ వీళ్ళకి అర్థం కాల. దాన్ని ఎంత తేలిగ్గా తీసుకుని ఈయన నవ్వాడో, భయంకరమైనటువంటి శాపం గాంధారీదేవి ఇస్తే అప్పుడు కూడా అలాగే నవ్వాడు. అప్పుడు అర్థం కాలేదు నేనెవరో, ఇప్పుడు అర్థం కావట్లే. మొత్తం యుద్ధం అయిపోయాక, అందరూ చనిపోయాక, 20 లక్షల మంది పైన చనిపోయాక, 100 మంది కొడుకులను కోల్పోయింది మా పెద్దమ్మ, నేను వెళ్ళి పలకరించాలి, శాపం ఇచ్చినా మంచిది అని ధర్మరాజు కొంచెం అహింసలో అతి చేశాడు. ఆయనకు ఓవర్ యాక్షన్ బాగా అలవాటు. ఆ అతి కారణంగా వెళ్ళి ఈయనే చంపేశాడు 100 మందిని, భీముడు తమ్ముడు కలిసి చంపేసి వాళ్ళని పలకరిస్తావా ఏంటిది? వెళ్ళాడు. మనస్సులో భయం అనమాట, ఒక పక్క శపిస్తుందేమో, పలకరిస్తే శపించినా మానేస్తారా, ముందే శపిస్తారు. వద్దని చెప్పాడు కృష్ణుడు. వెళ్ళా సరే నీ కర్మ అన్నాడు, రమ్మన్నాడు. కానీ ఆయనకు తెలుసును కాబట్టి రక్షణ కోసం ఆయన కూడా పెడితే పాండవులను బయట పెట్టేసిండి. ఆ భక్తి ఎంత గొప్పదో నిజంగా. వీళ్ళు నన్ను నమ్ముకున్నారు, మా మేనత్త కుంతి తెల్లారులేస్తే శ్రీకృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర అని మేనత్త ఎప్పుడైనా నన్ను మేనలున్నా చూసిందా, దేవుళ్ళో చూసింది, కానీ వాళ్ళ బిడ్డలు నేను కాపాడపోతే ఎవరు కాపాడతారు అని ఈ పాపం వెనక్కి పెట్టి వెళ్ళని శ్రీకృష్ణుడు ముందుకెడితే ఆవిడ కోపం అంతా కృష్ణుడి మీద చూపించిందండి. నువ్వే కారణం, ఇంతకు దేవుడు అయి ఉండి అవతార పురుషుడు అయి ఉండి ఇంత యుద్ధాన్ని ఆపలేదు, నా వంశం నాశనం కావడానికి, నా దుర్యోధనుడు దిక్కు ముక్కు లేకుండా చనిపోవడానికి నువ్వే కారణం కృష్ణ, నువ్వు అంతే, నీ యాదవ వంశం మొత్తం నాశనం అవుతుంది, నీ శరీరం ఆ వారం రోజుల పాటు ఎవరికి దొరకదు, నువ్వు కూడా ఇటువంటి దుర్మరణమే పొందుతావంటే స్వామి చిరునవ్వు నవ్వి కొంగు బట్టి ఆ శాపాన్ని స్వీకరించారండి. That is Krishna the Lord. అప్పుడు ఆయన నవ్వుకున్నట్ట, చిన్నతనంలో నేను వెన్న తినేస్తే వాడు, నేను వెన్న తింటే వాళ్ళు తిన్నారని కొట్టుకున్నారు, ఇప్పుడు వీళ్ళు యుద్ధం చేసుకున్నారు అని అంటున్నారు, రెండు ఒకలాగే ఉన్నారు. ఇది లీల, ఇది లీల. రాముడికి వచ్చిన కోపం, రాముడికి వచ్చిన దుఃఖం కృష్ణుడికి రాలా. మన ramakrishna parama hamsa ఎంత గొప్పవాడు అంటే అటు రామావతారంలో ఉండే ధర్మాన్ని, ఇటు కృష్ణావతారంలో ఉండే లీలని రెండూ ఒడిసిపట్టుకున్న మహానుభావుడు.